పడే.
దీని మీద కొంచెం నూనె.
తుడిసేసిరా. దంచు, దంచవే మేనత్త కూతురా, దంచు దంచు దంచు. కొట్టు, నీ బలం చూపించు. మెత్తగా అయిపోవాలా గజ్జికాయ.
లడ్డూలు చేస్తావా?
లడ్డూలు చేస్తారా దాంతోని? దాంతో ఏం చేస్తారు?
లడ్డూలు చేస్తారా?
లడ్డూలు చేస్తామా? గజ్జికాయలు చేస్తాం.
ఆ?
గజ్జికాయలు.
బ్రిడ్జికాయలా?
గజ్జికాయలు.
గంజికాయలు అంటే?
గంజికాయలు కాదు, గజ్జికాయలు.
గజ్జికాయలు అంటే?
గజ్జికాయలు అంటే తింటారు అది.
ఆ?
స్నాక్స్.
స్నాక్సా? ఏ స్నాక్స్?
గజ్జికాయలు స్నాక్స్.
దాని పేరా?
దాని పేరు.
సాయంత్రంకి మధ్యాహ్నంకా?
స్నాక్స్ ఎప్పుడు తింటారు?
సాయంత్రం.
మరే నువ్వు సాయంత్రానికా మధ్యాహ్నానికి అంటావు?
ఇదిగో.
నువ్వు తింటావా?
నేను తింటా.
ఇష్టమేనా నీకు?
ఇష్టం.
ఉహు. అయితే బాగా చెయ్యి.
బాగా చేస్తే బాగా వస్తుంది.
ఆ?